6 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజాదరణ కోల్పోయిందా? అందుకే లోక్సభ ఎన్నికల్లో 8 సీట్లకే పరిమితమైందా? అసలేం జరుగుతుంది? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ ప్రజాదరణ కోల్పోయారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర పార్టీ సీనియర్ నాయకులు మోత్కుపల్లి నరసింహులు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు ఏంటి కాంగ్రెస్ 8 లోక్సభ స్థానాలకు పరిమితం కావడం, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పనితీరుపై ఎట్లా స్పందిస్తారు?
కాంగ్రెస్ పార్టీని అనేదానికంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యారు. ఆయన గెలవాల్సినటువంటి 16 సీట్లలో 8 సీట్లే గెలిచారు. 8 సీట్లు బీజేపీ గెలిచిందంటే 8 × 7 56 ఎమ్మెల్యే సీట్లలో ఓడిపోయినట్టే కదా. కాబట్టి ఓడిపోవటం వల్ల ఏదో రెఫరెండం అని చెప్పాడో రెఫరెండంలో ప్రజాభిప్రాయంలో ఆయన ఓడిపోయాడనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆయన పశ్చాత్తాపం చెందాల్సిన అవసరం ఉంది. ఆయన చేసినటువంటి తప్పిదాలను సరి చేసుకోవాల్సిన అవసరం ఉందని మాత్రమే ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇది బాధాకరం. 70 ఏళ్ళ పెద్ద మనిషిగా నా మనోవేదన నన్ను అనేక రకాలుగా బాధలు పెడతా ఉన్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. నేను నా జాతి కోసం, మాదిగ జాతి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, మైనార్టీల కోసం బతికే మనిషిని నేను. నిప్పు లాంటి మనిషిని ఇవాళ ఆయన చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నాడు, మానసిక క్షోభ గురి చేస్తూ ఉన్నాడు, నా జాతిని అన్యాయం చేశాడు, అవమానపరిచాడు. దాన్ని మరొకసారి తీవ్రంగా నేను ఖండిస్తూ ఉన్నా. రాబోయే కాలంలో ఈ ఎన్నికల్లో దెబ్బ తాకుతుందని చెప్పాను, దెబ్బ తాకింది. రాబోయే కాలంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఇదే ప్రవర్తన కలిగి ఉంటే మాత్రం తీవ్రమైనటువంటి నష్టం ఆయన వల్ల కాంగ్రెస్ పార్టీకి జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఆంధ్రప్రదేశ్లో మరొక్కసారి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ గెలుపొందింది, దీని పట్ల మీ స్పందన ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గెలవడం అయితే చాలా సంతోషం. మొదట వారికి శుభాకాంక్షలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను మనస్ఫూర్తిగా. 6 నెలల కిందనే నేను చెప్పాను, చంద్రబాబు నాయుడు గారి అరెస్టును తీవ్రంగా ఖండించాను, తీవ్రంగా మాట్లాడాను. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇవాళ అంత పెద్ద మనిషిని తీసుకుపోయి అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినావు కదా, రాబోయే కాలంలో ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారని కూడా నేను చెప్పాను. ఒక దళితుణ్ణి అమానుషంగా కొట్టి చంపి పిచ్చోడని ముద్రేసి చంపినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. ప్రభుత్వమే కొట్టి చంపేటువంటి పద్ధతి. ఒక ఎమ్మెల్సీ అయి ఉండి వాడు మొత్తంగా అనంత బాబు అనేవాడు ఒక దళితుని చంపి మూటగడి తీసుకుపోయి ఇంటికాడేశాడు. ఇంతకంటే దుర్మార్గం ఏముంటుందండి? అటువంటి ప్రభుత్వానికి వేస్తారా, ఏ రకంగా ఓట్లేస్తారని కూడా నేను అడిగాను. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసారి గెలుస్తారని చెప్పారు. వారు గెలిచారు. మామూలు గెలవలే. జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి బయటికి రాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇవాళ చేయగలిగారు.
చంద్రబాబు నాయుడు గారికి భారతదేశంలోనే ఒక ప్రముఖ పాత్రలో ఉండే అవకాశం కల్పించింది. తప్పకుండా వారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో వర్ధిల్లుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పోగా ఈ అక్కడ అనేక సంవత్సరాలు ఉన్నటువంటి స్పెషల్ స్టేటస్ అనేటువంటిది కూడా ప్రధానమంత్రి తప్పకుండా సహకరించి సాయం చేస్తాడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
Thank you sir. అది పరిస్థితి. ఈ ఏదైతే తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వెనకబడడం, దీని పూర్తి బాధ్యత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తీసుకోవాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గెలవడాన్ని అభినందిస్తున్నాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ శరవేగంగా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధిలో దూసుకుపోతుంది. మరొక చక్కని అవకాశం చంద్రబాబుకు వచ్చింది, కేంద్రంతో పనిచేసి అక్కడ అనుకున్న పనులు సాధించుకోవడం అనే అంశాన్ని కూడా సీనియర్ రాజకీయ నాయకులు మోత్కుపల్లి నరసింహులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.